హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today special recipe వచ్చేసి కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. మన ఎగ్తో ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఫ్రై లాగా, అలాగే kodiguddu pulusu ఉల్లిగడ్డలతో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా టమాటాలతో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మనం వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ కోడిగుడ్డు టమాటా కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ ఎగ్ టమాటా కర్రీ కోసం ముందుగా టమాటాలు తీసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక ఐదు కోడిగుడ్లను అయితే నేను ఉడకబెట్టుకుంటున్నానండి. వీటి పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. మరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఫస్ట్ ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పులుసులో వేసినప్పుడు ఆ ఎగ్లోకి ఆ పులుసు అనేది పీల్చుకొని మనకి ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఆయిల్లో వేసుకున్న తర్వాత లైట్గా ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్, అలాగే పావు స్పూన్ కారం వేసుకొని ఒకసారి ఇలా రోస్ట్ చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పైన కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు వీటిని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇలా ఎగ్స్ అన్నిటిని ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి మరో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి అలాగే ఆనియన్ని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా వేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం త్వరగా వేగడానికి మనం మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీన్ని కూడా ఆయిల్లో ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకొని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ పోపులోకి వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి టమాటాలన్నింటిని కలిపేసుకోండి. మూత పెట్టి మరొక రెండు నిమిషాలు ఈ టమాటాలను మగ్గించుకోండి. చూసారు కదా, కొంచెం టమాటాలు అయితే వేగిపోయాయి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఈ టమాటాలు మరింత మంచిగా కుక్ అవుతాయి ముందుగానే పసుపు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల. చూసారు కదా, టమాటాలన్నీ వేగిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా మరిగేలాగా ఉడికించుకోవాలి. టమాటాలన్నీ బాగా ఉడికిపోవాలన్నమాట.
చూసారు కదా, ఆల్మోస్ట్ టమాటాలు మొత్తం ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఈ టమాటా గ్రేవీలో కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ గ్రేవీలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం, ఉప్పు అన్నీ ఈ మసాలాలన్నీ ఈ ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఉడికిపోయాయండి టమాటాలు మొత్తం ఉడికిపోయాయి. ఆ పులుసు అనేది ఆ ఎగ్స్లోకి పట్టేసి చాలా ఫ్లఫీగా కనిపిస్తున్నాయి ఎగ్స్ అనేవి. ఫైనల్గా మీరు కావాలనుకుంటే ధనియాల పొడి కానీ ఏదైనా గరం మసాలా కానీ ఉంటే యాడ్ చేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు, ఆప్షనల్. ఇలా అయినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు మీరు ఫైనల్గా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టమాటా కోడిగుడ్డు కూర చూసారు కదా, ఇది పక్కాగా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం చపాతీలో కూడా దీన్ని తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. వీడియో నచ్చితే చిన్న లైక్, కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.